INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని MLA camp కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళా ద్వారా 100 కంపెనీలతో సుమారు 3000 ఉద్యోగాలను కల్పించేందుకు ప్రయత్నిస్తున్నామని, రామగుండం నియోజకవర్గంలో ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఇప్పటికీ 1300 వరకు ప్రైవేటు ఉద్యోగాలను కల్పించామని, జాబ్ మేళా ద్వారా మరో 250 మందిని సెలెక్ట్ చేయగా 100 మంది స్థిరంగా ఉద్యోగాలు చేస్తున్నారని తెలిపారు. ఈ నెల 18న జరిగే మెగా జాబ్ మేళా ద్వారా మరో 3000 మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రయత్నిస్తున్నామన్నారు. ఈ మీడియా సమావేశంలో RG1 GM Lalit Kumar, RG2 GM Godavarikhani ACP Madatha Ramesh, Congress నాయకులు మహంకాళి స్వామి, బొంతల రాజేష్, దీటి బాలరాజు, గట్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజాపాలన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, మా నాయకులు శ్రీధర్ బాబు గారు వారి యొక్క సూచనతో సింగరేణి సిఎండి బలరాం నాయక్ గారు సింగరేణి వ్యవస్థ ద్వారా రామగుండంలో రేపు 18 తారీఖు నాడు మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది. నాతో పాటు RG1 GM గారు, RG2 GM గారు, ఏసీపీ రమేష్ గారు, కిరణ్ బాబు గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజేష్ గారు, వంకర స్వామి గారు, గోపాల్ గారు, రమేష్ గారు, చాలామంది నాయకులు వచ్చు. దాంట్లో ఒక 100 మంది సెక్యూరిటీ గార్డు ఉన్నారు, ఒక 30 మంది మహిళలు ఉన్నారు. అందరు పోస్ట్ గ్రాడ్యుయేట్లు, దాదాపుగా డబుల్ పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు, సెక్యూరిటీ గార్డుగా చేస్తున్నారు. ఇప్పుడే ఒక ఆయన వచ్చిండు, నేను ఇక్కడ ఆర్ఎఫ్సిఎల్లో పెట్టించిన చెప్పిన, వాడు డబుల్ పీజీ చేసిండు, ఉద్యోగం వస్తలేదని చెప్పి మధ్యలో ఏదో మన ఫైర్ ఏదో ట్రైనింగ్ చేసిండు మొన్న ఒక ఛాన్స్ ఉందంటే ఇప్పించడం జరిగింది, సర్టిఫికేట్ ఉందండి. నేనేమంటున్నా, మన ప్రాంతంలో చదువుకున్న వారు విపరీతంగా ఉన్నారు. మనలో మన దగ్గర లేబర్ ఏరియాలో కష్టపడి పని చేసుకుంటూ మన దగ్గర గొప్ప అదృష్టం ఏంటంటే సింగరేణి స్కూల్స్ గవర్నమెంట్. ఏం చేసావు బైసాబ్ నువ్వు అన్నాడు. నమస్తే అన్న అని చెప్పి మాట్లాడితే నేను తెలంగాణ మనోడు అనుకున్నాను. నేను డబల్ ఎంబీఏ చేసినా, కొన్ని రోజులు దుబాయ్ పోయినా, నెల రోజులు ఇప్పుడు ఈడ పని చేస్తున్నా అన్నాడు. ఏ ఊరు అంటే రామగుండం అన్నాడు. మరి చెప్తలేదురా బాబు అన్నాడు. ఇక నన్ను గుర్తుపట్టవేమో అని చెప్తలేనన్నా, నేను ఈ పని చేస్తున్నా. చేయడం, రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్ తోటి ప్రతి ఒక్కరు పోస్ట్ గ్రాడ్యుయేట్ చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు మనోళ్ళ దగ్గర కొంత ఏంటంటే నేను నోటీస్ చేస్తాను, శాసనసభ్యుడిగా గతంలో కూడా సహాయపడుతూ వస్తాను. వాడు స్టివార్డ్గా చేస్తాం. స్టివార్డ్ అంటే మజా కాదు, మనకు కూడా జీతం 60-70 వేలు వస్తాయి. మంచిగా సూటు బూటు వేసుకొని అందరికీ మాట్లాడుతాం, మంచి ఇంగ్లీష్ మాట్లాడుతాం, ఫీల్ ప్రౌడ్. ప్రారంభ కార్యక్రమంలో సంస్థ అధినేత CN and MD chairman and managing director Singareni అధికారులతో పాటు బలరాం నాయక్ గారు కూడా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఓపికగా పొద్దున్నే వచ్చి అక్కడే భోజనాలు చేసి మీ యొక్క ప్రిపేర్ అయి జాబ్ను సాధించుకునే దిశగా ప్రయత్నం జరగాలని, అందరూ దీనికి రావాలని మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా మీ ద్వారా కోరుతా ఉన్నాం. చెప్పండి గారు, అన్ని డిపార్ట్మెంట్ వారు అన్ని విభాగాల్లో తెలియజేస్తూ మీడియా మిత్రులందరూ కూడా కోరడం జరుగుతూ ఉంది. దీనిలో పెద్ద ఎత్తున ఇదివరకే చాలా సార్లు ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. గతంలో ఇక్కడ ఇంజనీరింగ్ చేసి కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసి కూడా. సుమారుగా నేను వచ్చిన తర్వాత హైదరాబాద్లో, తర్వాత ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అన్నీ కలిపి సుమారు 12 నుంచి 1300 పైన మందికి ఉద్యోగాలు ఇప్పించిన అవకాశం దొరికింది నాకు. దానిలో మెడికల్ కాలేజీలో దాదాపు 350, ఓ 200 పైన ఎన్టీపీసీ లేబర్గా, ఒక 30 మందికి కేశవరాంలో, ఆర్ఎఫ్సిఎల్లో సుమారుగా 50 మందికి, ఒక 200 పైన మందికి హైదరాబాద్లో వివిధ విభాగాల్లో సింగరేణి RG1 GM ద్వారా ట్రైనింగ్ ఇప్పించి స్కిల్ డెవలప్మెంట్తో దాదాపు 150 మందిని బయటికి పంపించడం జరిగింది. వాళ్ళు ఎయిర్పోర్ట్స్లో తర్వాత వివిధ విభాగాల్లో పనిచేస్తూ నాకు కూడా అప్పుడప్పుడు కలవడం జరిగింది. వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అదే మాదిరిగా అనేక విభాగాల్లో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చేస్తాము. తర్వాత అంతకుముందు మేము ఒక చిన్న జాబ్ మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు కూడా సుమారుగా 250 మంది సెలెక్ట్ అయితే 100 పైన మంది జాబ్స్కి వెళ్ళినారు. దానిలో నిలకడగా పనిచేసిన వాళ్ళు సుమారుగా 100 పైన ఉన్నారు. ఇప్పుడైతే 70 మంది వరకు ఇంకా పనిచేస్తారు. కొందరు మన దగ్గర ఉన్నటువంటి బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే కొన్ని రోజులు పనిచేసి వదిలేస్తూ ఉంటారు. అది అన్ని విభాగాలు జరుగుతూ ఉంది. ఈరోజు ఇంకా ఈ జరిగినటువంటి ఓవరాల్ ఎపిసోడ్లో ప్రభుత్వానికి సంబంధించిన 60,000 ఉద్యోగాలతో పాటు అనేక మందికి అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో ఉద్యోగ కల్పన చేస్తూ ఈరోజు ఈ ప్రాంతంలో కూడా అనేక మంది చదువుకొని చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు ఒక ఆలోచన దృష్టి పెట్టుకొని మరి ముఖ్యమంత్రి గారు సింగరేణి ద్వారా మా అభ్యర్థన మేరకు శ్రీధర్ బాబు గారు బలరాం నాయక్ గారితో కలిసి సుమారుగా 100 కంపెనీలకు పైన 100 కంపెనీలు, ఐటీఐలు, ఇండస్ట్రీలు, వివిధ వివిధ విభాగాల కంపెనీస్ కూడా వాళ్ళ హెచ్ఆర్ హెడ్స్తో ఇక్కడనే ఇంటర్వ్యూ చేసి ఇక్కడికిక్కడనే పోస్టింగ్లు ఇచ్చేటువంటి ఒక కార్యాచరణ తీసుకొని మెగా జాబ్ మేళా జరగబోతున్నటువంటి సందర్భంలో మీ ద్వారా యావత్ రామగుండం నియోజకవర్గం దీనిలో భాగస్వాములు అయి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా అవసరం ఉంటే ఇంకా పైకి పోయే వరకు మీ పర్ఫార్మెన్స్ చూపించి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా చేస్తున్న ప్రయత్నంలో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరినీ పేరు పేరును ఆహ్వానిస్తూ ఉన్నా. చాలామంది హైదరాబాద్ ఆ నగరాల్లో కూడా ఉద్యోగాల వేటలో పోయి అక్కడ ఉన్నారు, ఉద్యోగాలు లేవు. తల్లిదండ్రులను కోరుతా ఉన్నా, మేము మీ పిల్లలను వెంటనే 18 నాడు జరిగేటువంటి ఎల్బీ స్టేడియంలో, జవహర్లాల్ మన స్టేడియంలో పొద్దున్నుంచి ప్రారంభమై సాయంత్రం వరకు ఉంటుంది. కాబట్టి మేము మీ పిల్లలకు ఎక్కడున్నా కూడా ఈ రాష్ట్రంలో అందరికీ కబురు పంపి ఈ జాబ్ మేళలో భాగస్వాములు అయ్యేలా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తా ఉన్నా. దీంతో పాటు సింగరేణికి సంబంధించిన అధికారులు పోస్టర్స్ రిలీజ్ చేయడం జరిగింది. పోస్టర్స్ పాంప్లెంట్స్ కూడా పేపర్స్లో అన్ని.
ఇప్పటికి 1000 మంది చేస్తున్నారు, ఇప్పటికి 1000 మంది చేస్తున్నారు, అలా కూడా చేసుకోవాలి.
ఇక్కడ క్యూఆర్ స్కాన్ కూడా ఇవ్వడం జరిగింది ఫోన్స్లో. దీని మీద స్కాన్ చేసుకుంటే అడ్మిషన్ రేపు పొద్దున అటెండ్ కావడానికి డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనిలో ఇదే మాదిరిగా పేపర్లలో ఇలాంటి పాంప్లెంట్ కూడా వస్తూ ఉంది. ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా, ఇవి లేకున్నా ఆ రోజు డైరెక్ట్గా వచ్చి కూడా అక్కడికక్కడే భాగస్వాములు కావచ్చు అనే విషయాన్ని మరోసారి తెలియజేస్తా ఉన్నాం. దీనికి పూర్తి స్థాయిలో
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.